మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది నా వాక్యము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యులను ఆయా గ్రామాలకి ఇద్దరినిద్దరిని పంపించి నశించిపోతున్నటువంటి ఆత్మల విషయములో భారము కలిగి అపవాది బంధకాలలో ఉన్నటువంటి వారిని విడుదల కలిగించుటకు అపోస్తులను ఇద్దరిద్దరినిగా ఆయా గ్రామాలకి పంపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వారు వెళ్ళి మరలా తిరిగి యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి వారి జీవితంలో వారు చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలని యేసుక్రీస్తు వారితో పంచుకుంటూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు వారు మరి తన శిష్యులను తీసుకొని ఆయన బెత్సైదా అనేటటువంటి ప్రదేశానికి తన శిష్యులను తీసుకుని వెళ్ళినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఈ సంగతులను జనసమూహము విని, ఓ గొప్ప జనసమూహము యేసు ప్రభువారు బేత్సైదాలో ఉన్నాడని విని అక్కడికి జనసమూహం వచ్చినప్పుడు ఆయన వారి మీద కనికరపడి వారిని చేర్చుకుని దేవుని రాజ్య సువార్తను ప్రకటించి, అంత మాత్రమే కాదు, స్వస్థత కావలసినటువంటి అనేకులకు స్వస్థతను అనుగ్రహించి, మరి ఆ ప్రాంతంలో ఆయన ఉన్నప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు అంటున్నారు, ప్రభువా, సాయంత్రంగా వస్తుంది కదా, ఈ ప్రజలు తినటానికి ఆహారం ఇబ్బంది పడతారు, వారిని పంపించేస్తే సమీప గ్రామాలకు వెళ్ళి వాళ్ళు ఆహారం కొనుక్కొని వస్తారు అని శిష్యులు యేసు ప్రభు వారితో చెప్తే, యేసు ప్రభు వారు శిష్యులతో అంటున్నాడు, లేదు లేదు, వారికి మీరే ఆహారం పెట్టాలి అన్నాడు. ఇదేమిటి, మనం ఎట్లాగా ఆహారం వీళ్ళకి పెట్టాలని ఆలోచించుచుండగానే యేసుక్రీస్తు వారు ప్రేమైనటువంటి వారులరా, అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఇంతమందికి మనం ఎక్కడ ఆహారం పెట్టాలి అని వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకుని చూడగా, యేసయ్య 5 రొట్టెలు 2 చేపలను తీసుకుని మనుషులందరూ చూస్తూ ఉండగా, శిష్యులందరూ చూస్తూ ఉండగా, వాళ్ళందరినీ యాభదేశి యాభదేశి మందిగా పంక్తుల మరి ప్రకారం కూర్చుండబెట్టి ఆ జనులందరూ చూస్తూ ఉండగా, శిష్యులు చూస్తూ ఉండగా ఆ 5 రొట్టెల్ని 2 చేపల్ని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించాడు అని మనము వాక్యంలో చూడగలుగుతున్నాం. దయచేసి ఆ మాటను ఒకసారి చదువుతుంటే బహు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంగతులు ప్రేమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త దయచేసి 9వ అధ్యాయము, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి 9వ అధ్యాయం దయచేసి 16వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, అంతటా ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను ఎత్తుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జన సమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపెళ్ళెత్తిరి. పిల్లరా, బహు ఆశీర్వాదకరమైన మాట ఏమిటంటే, ఈ పురుషులే 5,000 మంది అని మనం అక్కడ చదువుతూ ఉన్నాము. ఇక జన సమూహము 5,000 మంది పురుషులు, మిగతా పర్టికులర్గా నంబర్ ఏమీ ఇవ్వలేదు, కానీ కేవలం పురుషులే 5,000 మంది అని మనం చూడగలుగుతున్నాం.
5,000 మంది తినిన తర్వాత దానిని మిగిలిన ముక్కల్ని గంపలకెత్తితేనంట 12 గంపలైనవి అని మనం చూడగలుగుతున్నాం. యేసు ప్రభు వారి చేతిలో ఉన్నది ఎన్ని అంటే 5 రొట్టెలు, 2 చేపలు. ఎందుకు ఇవి ప్రియమైనటువంటి వారులారా బహుగా విస్తరించబడ్డాయి? ఎందుకు అవి బహుగా ఆశీర్వదించబడ్డాయి, అనేకులకు ఆహారంగా మార్చబడ్డాయి అంటే అక్కడ మనం గమనించుతున్నటువంటి మాట ఏమిటంటే, అవి యేసు ప్రభు వారి చేతులలోనికి వెళ్ళాయి. రెండోది, ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి వారికి అప్పగించాడు, వడ్డించండి అని. యేసుక్రీస్తు వారు మనకిక్కడ నేర్పించుతున్నటువంటి మంచి పాఠం ఏమిటంటే, శ్రేష్టమైన ఆత్మీయ పాఠం ఏమిటంటే, ప్రియులరా, మనము కొదువులలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందులలో ఉన్నప్పుడు, మనము సమస్యలలో ఉన్నప్పుడు, మనము దుఃఖములో ఉన్నప్పుడు, మనం వేదనలో ఉన్నప్పుడు, మనము రోగాల స్థితిలో ఉన్నప్పుడు మనము నేర్చుకోవాల్సిన సంగతి ఏమిటంటే, ఇక్కడ ఇబ్బందికరమైన ప్రతి పరిస్థితిలోనూ, లేమికరమైన ప్రతి పరిస్థితిలోనూ దేవుని బిడలముగా మనము కన్నులెత్తాల్సింది ఎటువైపు అంటే మహిమ కలిగిన దేవుని వైపు, ఆకాశం వైపు మనము కన్నులెత్తాలి. నిజమే, వాక్యం సెలవిస్తుంది, ఆకాశం వైపు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు. ఆకాశమందున్న దేవుడే మనకు సహాయం చెయ్యాలి, కానీ మనుషులు ఎవరు మన జీవితంలో సహాయము చేయగలిగినటువంటి వారు అంటూ ఎవరు లేనే లేరు ప్రియులారా. ఈ దినము మనము మన ఆత్మీయ జీవితాలలో మనం ఎవరి వైపు కన్నులెత్తుచున్నాము? మనం కన్నులెత్తాల్సింది ఎటువైపు అంటే దయగలిగిన దేవుని వైపు మనం కన్నులెత్తాల. సహాయం చేయగలిగినటువంటి దేవుని వైపు మనం కన్నులెత్తగలిగితే చాలు, నా దేవుడు మన పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. బైబిల్ చెబుతుంది, ప్రియులారా, ఆయన కొరకు ఎదురు చూచువారు ఎంత మాత్రము సిగ్గునందరు. ఈరోజు మనము ఏ ఏ విషయాలలో కొదువలతో ఉన్నామో, ఇబ్బందుల్లో ఉన్నామో, సమస్యలలో ఉన్నామో, ఆ పరిస్థితులలో మనము ఆకాశమందున్న దేవుని వైపు మనం కన్నులెత్తగలిగితే చాలండి. దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలు చెయ్యగలిగిన వాడు. నిజమే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి వారలారా, ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు మరి గ్రంథములో రాస్తూ ఉన్నాడు. రాజుల మొదటి గ్రంథము దయచేసి ఈ 8వ అధ్యాయము 30వ వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటే, 8వ అధ్యాయము దయచేసి 30వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మరియు నీ దాసుడనైన నేను నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయునప్పుడెల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము, వినునప్పుడెల్లా మమ్మను క్షమించుము. ప్రియులారా గమనిద్దాం, ఆకాశమందు ఎందుకు మనం కన్నులు ఎత్తాలి అంటే, ఆకాశమందు దేవుడున్నాడు, మనం ఆరాధించుచున్న దేవుడు. అందుకే సొలొమోను మందిరము కట్టి ఆ మందిరమును దేవునికి ప్రతిష్ఠించినటువంటి దినమున ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా మేము ఈ నివాస స్థలములో చేరి ప్రార్థించుచుండగా ఆకాశమందు ఉన్న నీవు మా ప్రార్థన విని మా ప్రార్థనను అంగీకరించు అంటున్నాడు. అందుకే మనం ఇబ్బందులలో, సమస్యలలో, దుఃఖములో ఉన్న ప్రతి మారు ప్రియులారా మనం ఆకాశము వైపు కన్నులెత్తగలిగితే చాలు, మన పరిస్థితులను మన దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా, క్షేమకరముగా మార్చగలిగిన వాడే. అందుకే యేసుక్రీస్తు వారు మనకి నేర్పించుతున్న పాఠం ఏమిటంటే, మనము కొదువులలో ఉన్న ప్రతి సందర్భములో, ఇబ్బందులలో ఉన్న ప్రతి సందర్భములో మహిమ కలిగిన దేవుని నివాస స్థలమైన ఆకాశం వైపు మనం కన్నులెత్తగలిగితే దయాళుడైన దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే నెహెమ్యా కూడా తన జీవితంలో ఏం చేస్తున్నాడు అంటే ఆకాశం వైపు కన్నులెత్తాడు. అందుకే ప్రియులారా, అసాధ్యము అనుకున్న సంగతులను దేవుని ద్వారా నెహెమ్యా భక్తుడు సుసాధ్యమును జరిగించాడు. ఎక్కడో మరి ఉన్నటువంటి వేరే దేశంలో ఉన్నటువంటి నెహెమ్యా తన యొక్క దేశము యొక్క పరిస్థితిని, సంగతిని విని కన్నీరు విడిచాడు. అందుకే ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేశాడు అని వ్రాస్తున్నాడు. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వాక్యాన్ని మనం చూస్తుంటే, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి తిని అంటున్నాడు. నేను నిన్ను బ్రతిమాలుకోవట్లేదు, నా దేవునికి నేను ప్రార్థన చేశాను అంటున్నాడు. అందుకే రాజు యొక్క హృదయము ప్రేమైనటువంటి వారిలో విప్పబడి నెహెమ్యాకి ఏమి కావాలో అన్నిటిని అనుకూలపరిచాడు. ఈరోజు నీ జీవితంలో నీకేమి కావాలో నీ జీవితంలో అన్నిటినీ అనుకూలపరిచి సమాధాన సంబంధమైన సంగతులతో నీకు అనుకూలముగా మార్చబడాలి సమస్తమునంటే, దయాళుడైన దేవుని పరిశుద్ధ పాదాల చెంత నీవు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నీవు ఆకాశం వైపు కన్నులెత్తేటటువంటి ఆ మంచి అనుభవాన్ని కలిగి ఉండాలి. నీ సమస్య ఏమిటో ఆయన ఎరిగిన వాడు, నీ దుఃఖం ఏమిటో ఆయన ఎరిగిన వాడు, నీ ఇబ్బందులు ఏమిటో ఆయన ఎరిగిన వాడు. కనుక నీవు ఆయన వైపు నీవు కన్నులెత్తగలిగితే నీ పరిస్థితులను ఆయన సమృద్ధితో నింపగలిగిన వాడు, సమాధానముతో నింపగలిగిన వాడు. అందుకే ప్రేమైనటువంటి వారలారా, తన దుఃఖకరమైన పరిస్థితులలో కూడా, ఇబ్బందుల్లో కూడా, ప్రాణాపాయకరమైన పరిస్థితులలో కూడా స్టెఫను భక్తుడు ఎటువైపు కన్నులెత్తుతున్నాడు అంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అపోస్తలుల కార్యం 7వ అధ్యాయం, దయచేసి 7వ అధ్యాయం 55వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఆకాశం వైపు తేరు చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట చూచి.
నిజమే ప్రియమైనటువంటి వారులారా, ఈ క్షణము మరుక్షణము ప్రాణం వదిలివేయవలసిన పరిస్థితులలో కూడా స్టెఫను ఎంత మాత్రము కూడా తన ప్రార్థనను విడిచిపెట్టలేదండి. అందరూ స్టెఫన్ మీదకి రాళ్ళు రువ్వి, పండ్లు కొరికి రాళ్ళు రువ్వి చంపుతూ ఉన్నా కానీ కొర ప్రాణముతో ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం విడిచిపెట్టలేదు. ఆకాశమందున్న దేవుని వైపు తేరి చూచి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటో చెప్పనా? అక్కడ ఆకాశమందు చివరి కొర ప్రాణముతో ఉన్నప్పుడు ఆకాశమందు ఉన్న దేవుని వైపు తేరి చూస్తుంటే దయగలిగిన దేవుడు ఆకాశమును తెరిచి తన ప్రత్యక్షతను తన దాసుడైనటువంటి స్టెఫనుకు ఆకాశములో జరుగుతున్నటువంటి ఆ సువిశేషకరమైన సంగతులను బయలుపరిచాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీ పరిస్థితులను చూడకు, ప్రార్థనను ఆపకు. ప్రభు పాదాల చెంత నీ ఆత్మీయ జీవితాన్ని ఇంకా శ్రేష్టముగా దీవెనకరంగా మార్చబడాలి అంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రార్థన ఆత్మ చేత నీవు నింపబడాలి అని యేసుక్రీస్తు వారు మనకి చక్కటి మాటలను బోధించుచూ ఉన్నాడు. ఈ ఉదయకాలములో మన ఆత్మీయ జీవితాలలో సమస్తమును సమృద్ధికరముగా మేలుకరంగా మార్చబడాలి అంటే కృపాదారుడైన దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం. మనుషుల వైపు చూస్తున్నావేమో, పరిస్థితుల వైపు చూస్తున్నావేమో, ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనుషులు ఏదో సహాయం చేస్తారని చూస్తున్నావేమో. నువ్వు చూడాల్సింది ఎటో తెలుసా? నీ ఇబ్బందులలో, నీ సమస్యలలో, నీ దుఃఖములో, నీ ఇరుకులలో ప్రభు వైపు తేరి చూడగలగాల. అందుకే ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే దానియేలు తన జీవితంలో ఎంత మాత్రము రాజు తన పక్షాన తను అంటే బాగా ఇష్టమైనా కానీ తన సంగతి ఎంత మాత్రము రాజుకు చెప్పడానికి ఇష్టపడలేదు. ఏం చేస్తున్నాడు? ఆకాశమందున్న దేవుని వైపు తేరి చూస్తున్నాడు, అనగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే అద్భుతం జరిగింది నీ జీవితంలో. నా దేవుడు అద్భుతం చెయ్యాలని ఆశపడుతున్నాడు. రా ప్రభు పాదాల చెంతకి, ఎంత మాత్రం వెనుదిరగకు, ఆకాశం వైపు తేరి చూచే అనుభవాన్ని అలవరుచుకుందాం. ప్రార్థన ఆత్మ కలిగి దేవుని సన్నిధిలో నిలుద్దాం. దయాళుడైన దేవుడు నీ పక్షాన నిలిచి బలమైన కార్యాలు చేయుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలంలో మీ పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నామయ్యా. మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి గతించినటువంటి రాత్రంతా కాపాడిన వాడా, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ నూతన దినములో మీ సన్నిధిలోనికి సమకూర్చి చేర్చినందుకు కృతజ్ఞతలు దేవా. అయ్యా, ఈ దినమున కావాల్సిన కృప దయచేయండి. అయ్యా, ఈ దినమంతయు మీ అందు ఆనందించుటకు సహాయం చేయండి. మా ఇబ్బందుల్లో, సమస్యల్లో, దుఃఖములో, వేదనలో, కన్నీటిలో తండ్రి, ఇరుకులలో, ఇబ్బందుల్లో, ఏ పరిస్థితి అయినప్పటికీ మీ పాదాల చెంత చేరి మీ వైపు తేరి చూచేటటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలని మాతో ఈ దినమున ప్రభు మాట్లాడినందుకు స్తోత్రాలు. అటు అనుభవాల్లో మా ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్లుగా సిద్ధపరచండి అయ్యా, మీకు స్తోత్రాలు. మహిమ కలిగిన దేవ, కనికరంతో నింపు, కనికరంతో నింపయ్యా. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క పని బాటలో రాకపోకలు మీరు తోడైండి నడిపించండి. వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, వారి చేతి వృత్తులన్నిటిని ఆశీర్వదించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి దయగలిగిన మీ దీవెనలతో నింపి ఆశీర్వదించి వర్ధిల్ల చేసి మేలుతో బలపరచమని, సమాధానకరమైన సంగతులతో నింపమని, భద్రపరచమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఎన్నటెన్నటికి ఆకాశం వైపు కన్నులెత్తేటటువంటి ఆ స్వభావాన్ని, ఆ మనస్సును ప్రభువే మనందరికీ అనుగ్రహించి కృపలో భద్రపరిచి దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.